ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉసిరికాయలతో రసం చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూపించేస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఉసిరికాయల లోపల గింజంతా తీసేసి ఇలా కోసి వేసుకోవాలండి. అందులోకి 1.5 టమాటా ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. బాగా పండిన కాయలండి. కొన్ని ధనియాలు వేసుకోవాలి. జీలకర్ర, మిరియాలు వేసుకోవాలండి. అందులోకి కొద్దిగా అల్లం వేసుకోవాలి. 10 రెమ్మలు వెల్లుల్లి వేసుకోవాలండి. ఇదంతా మెత్తగా మిక్సీకి పట్టేసుకుందాం. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ మాదిరి కొట్టుకోవాలండి. వాటర్ ఏం వేయలేదండి, టమాటానే సరిపోతుంది, వాటర్ అవసరం లేదు. స్టవ్ పైన ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలండి. ఒక ఎండుమిర్చిగా రెండుగా తుంచి వేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ ఇలా ముక్కలు చేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చి ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలండి దీన్ని. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయి అందులోకి పేస్ట్ వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కాసేపు కలబెట్టుకోవాలి. వేసుకొని కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలండి. బాగా కలబెట్టుకొని ఒక 2 మినిట్స్ ఇలాగే అంత ఫ్రై అవనివ్వాలండి. 2 మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, 2 మినిట్స్ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు అందులోకి వాటర్ వేసుకోవాలండి. వాటర్ రసానికి తగినట్టు వేసుకోవాలి. మీకు కావాల్సింది వేసుకోవచ్చండి. వాటర్ సరిపోయేటట్టు వేసుకున్నాను. బాగా ఉడకనివ్వాలండి రసాన్ని. బాగా ఉడకాలి పచ్చివాసన పోయే వరకు.
తీసి చూసుకుందామండి. చూడండి, బాగా ఉడుకుతుంది. 5 మినిట్స్ అలానే ఉడకనిచ్చాలండి. రసం ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, అయిపోయింది ఉసిరికాయల రసం అండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.